Hi friends, welcome back to Anvesh Chats. Karthika Pournami నాడు మేమైతే కొన్ని దేవాలయాలు సందర్శించుకున్నాము. ఏ దేవాలయాలు సందర్శించుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము అయితే దీంట్లో అయితే చూసేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు please do like, share, comment and subscribe. Karthika Pournami ఎక్కడికో దగ్గరికి తీసుకెళ్ళమని ఇంట్లో ఆడ లేడీస్ అడిగేసరికి ఇంకా కాదంటామా, మనమైతే బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మల్లెగుడిపాడుకైతే బయలుదేరిపోయినాము. ఆ మల్లెగుడిపాడుకు పోయే ముందైతే మనకు మేకవారిపల్లె అని అయితే వస్తుంది. గొడ్లవీడు దగ్గర నుంచి లోపలికైతే వెళ్ళిపోవాలి. సో ఫస్ట్ అక్కడైతే నూట ఎనిమిది శివలింగాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ వాటిని అయితే దర్శించుకొని అక్కడ జ్యోతి వెలిగించి ఆ తర్వాత వచ్చేసి మేము మలుగుడిపాడు వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నాము. ఇక జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవాళ వెదర్ వచ్చేసి చాలా కూల్గా అయితే ఉంది. అందుకే చుట్టుపక్కల సీనరీ చాలా గ్రీనరీ కనపడుతుంది. ఇలా ఉంటే కనుక ఎంతసేపు అయినా జర్నీ చేయబుద్ధి అవుతుంది. ఇక ఎండ లేదు కాబట్టి కొద్దిగా ప్రశాంతంగానే బయలుదేరిపోయినాం. టైం వచ్చేసి ఆల్మోస్ట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అయితే అవుతుంది. మళ్ళీ వన్ కల్లా తిరుక్కొని రావాలి, ఎందుకంటే ఆఫీస్ టైం స్టార్ట్ అయిపోయింది కాబట్టి. ఇక మొత్తానికి ప్రయాణం అయితే సాగుతుంది. నేనైతే ఈ రూట్లో ఫస్ట్ అయితే వెళ్తున్నాను. అసలు ఈ లొకేషన్స్ కానీ ఈ చుట్టుపక్కల చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
కళ్ళు మూసుకొని దోలొచ్చు ఈ రూట్లో.
వర్షం పడితే మటన్ చుట్టుపక్కల మాత్రం ఇంతే ఉంటుంది గ్రీనరీగా.
తిరిగి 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 వచ్చినాం.
ఇక నేనైతే ఫస్ట్ గొడ్లవీడి దగ్గర రూట్ మర్చిపోయాము, కొద్దిగా ముందు పోయి మళ్ళీ వెనక్కి వచ్చి రావాల్సి వచ్చింది. లోపలికి పోయేసరికి అన్న సూపర్ రోడ్ అన్న అట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పిండు. రోడ్లు అడిగితే మొత్తం ఆఫ్ రోడింగే ఉన్నట్టుంది.
ఏం చీమిడా
ఏడాడ పార్టీ ఇరిగి పడతాయో అని భయం వేస్తుంది. మొత్తం చుట్టుపక్కల ఏడ చూసినా కంప చెట్లే ఉన్నాయి. ఇంక మొత్తానికి చేసేదేం లేక అటు ఇటు పోయినా చూడండి ఎట్టుందో రోడ్లన్నీ.
వెనకరా పడింది అట్టమ్మా.
మొత్తానికి గంట సేపు అటు ఇటు ఎటు పడుతున్నామో తెలియకుండా కారులో అయితే కూర్చొని లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినాము. లొకేషన్ కూడా మంచి పంట పొలాల మధ్య, చెట్ల మధ్య చాలా పీస్ఫుల్గా ఉంది. అసలు ఖచ్చితంగా ఒక్కసారైనా చూడాల్సిన ప్లేసు. నాకు ఇటువంటిది ఉందని కూడా మా ఊరికి దగ్గరలో అస్సలు నాకైతే విషయం అయితే లేదు. నాతో పాటు మీరు కూడా వచ్చేసి దర్శనం చేసుకోండి. ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి నాడు నూట ఎనిమిది శివలింగాలు కలిగిన క్షేత్రానికైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రజలైతే తప్పకుండా హాజరవుతారు. ఇక్కడ పూజల అనంతరము అన్నదానం కూడా చేయబడుతుంది. చాలా నీట్గా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మనకి ఎంతో కొంత తోచినంత దానం చేసిన వాటితోనే దీన్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఈ మాత్రం మెయింటైన్ చేస్తున్నారంటే చాలా గొప్పనే చెప్పుకోవాలి. వర్షం పడడం వల్ల కొద్దిగా బురద బురద అయితే ఉంది మొత్తం చుట్టుపక్కల. మేము వెళ్ళేసరికి చాలా మంది అయితే ఉన్నారు, వందల్లో ఉన్నారు జనాలు. నేనైతే ఇంతమంది ఉంటారని అసలు అనుకోలేదు. అసలు ఇటువంటి ప్లేస్ ఉంటుందని కూడా నాకు తెలియదు ఇక్కడ. కార్తీక మాసంలో మిగిలిన రోజులు శివారాధన చేయకపోయినా సరే పౌర్ణమి నాడు మాత్రము నదీ స్నానం చేసి, మనకు నదులు చెరువులు ఉండవు కాబట్టి ఇంట్లోనే స్నానం చేసి శివాలయంలో దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇక మనోళ్ళు మాత్రం అన్ని ఊర్లలో శివాలయాలు ఉంటాయో ఉండవో అని దగ్గర కనిపించిన ఏ గుడి దగ్గరికి వెళ్ళి రోత రోత అయితే చేసి పెడతా అంటారు. అట్లయితే అస్సలు చేయకండి, ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలి. మళ్ళీ మనం పోయి అది రో నీట్గా లేదు, ఇది నీట్గా లేదు, అది ఇట్టుంటుంది ఇది ఇట్టుంటుంది మనమే మాట్లాడతాం మళ్ళా. అసలు మామూలుగా దీపం ఎప్పుడు వెలిగించాలనేది అయితే సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో దీపాలు వెలిగించాలి. ఎందుకంటే ఆ సమయంలో దీపాలు వెలిగిస్తే కనుక చీకటిని తొలగించి శుభకార శక్తులను మనకి ఇస్తుంది వెలుగులో అనేది నానుడి. మనోళ్ళు మాత్రం సాయంత్రము గుడికి పోతే మా ఆయన కొడతాడని పద్దన్నే పోయి దీపాలు పెడతా అంటారు.
ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా దీపారాధన చేసుకొని ఇక్కడున్న శివలింగాల చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇక మా అమ్మ వచ్చేసి ముసలిదాన్ని అయిపోయినా ఈయన్ని ఎత్తుకొని నేనేడ మూడు ప్రదక్షిణలు చేసేదిరా అని అనుకుంటూనే కళ్ళు తెరిచి మూసేలోపే మూడు ప్రదక్షిణలు అయితే అయిపు చేసింది. ప్రతి ఏటా ఈ ప్రాంతము కార్తీక పౌర్ణమి నాడు భక్తుల శివనామ స్మరణలతో మారుమోగిపోతుంది. అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇంక ఈడొచ్చేసి మనకు ఒక శివాలయమే కాదు, ఒక మూడు నాలుగు దేవాలయాలు అయితే ఉంటాయి. ఆ పక్క ఈ పక్క. మన గణపతిది ఉంది, తర్వాత సాయిబాబాది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు శివుణ్ణి అయితే లోపల శివలింగం లోపలైతే ప్రతిష్ఠించబడింది. నేనైతే ఫస్ట్ ఇట్లా చూసి సెటప్ స్వయంభ అయితే అనుకున్నాను. కాకపోతే అది వీళ్ళే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించిందంట. ఇంకా లోపలికి వెళ్ళేసరికి వీడియోలు ఫోటోలు తీయొద్దనేసరికి ఆపేసాను నేను. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి భక్తుల రద్దీ అయితే ఎక్కువైపోయింది. ఇక ఈయన్నే ఉంటే మేము లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇక్కడ నుంచి మళ్ళీ మల్లెగుడిపాడు అయితే వెళ్ళిపోవాలి. అక్కడ దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోవాలి. ఒకటిన్నర లోపు ఇంటి దగ్గర ఉండాలని ప్లాను. ఇక ఇక్కడ వచ్చేసి వచ్చిన భక్తులకు అందరికీ చుట్టుపక్కల చాలా ప్లేస్ అయితే ఉంది కూర్చోవడానికి కానీ అక్కడ ఉండడానికి కానీ రూమ్స్ కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఇక వచ్చిన భక్తులకు కార్తీక పౌర్ణమి నాడు ప్రతి సంవత్సరం అయితే వీళ్ళు అన్నదానాలు అయితే చేస్తారు. ఎంతో నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చుట్టుపక్కల వాన పడడం వల్ల కొద్దిగా బురదగా ఉంది. ఇక గుడి బయటికి రాగానే ఖచ్చితంగా పిల్లలను టార్గెట్ చేస్తే వీళ్ళైతే బొమ్మలు పెట్టుకుంటారు. ఇక్కడ మేము కూడా ఏదో ఒకటి చిన్నది తీసుకొని మల్లగుడిపాడికి అయితే బయలుదేరిపోయినాము. స్టార్ట్ అయినామో లేదో చినుకులు పడ్డం అయితే స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఈ రోడ్లోనే పోవాలి, ఆఫ్ రోడింగ్ అంతా చేసుకుంటా. కాకపోతే చుట్టుపక్కల వరి పొలాలు, దూరంగా కొండలు, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ రోడ్లు మాత్రమే కొద్దిగా సరిగా లేవు, అందులో ఇరుకురుకు సందులు. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకు ఆర్చ్ అయితే ఉంటుంది మల్లగుడిపాడుకి. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళిపోవాలి. నాకు తెలిసి హార్డ్లీ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది లోపలికి. అక్కడ వచ్చేసి మనకు ఊరి చివరైతే ఉంటుంది ఆ శివాలయము.
నేనైతే ఈ రూట్లలో ఈ ప్లేస్లకు రావడం ఇదే ఫస్ట్ టైము. నా ట్వంటీ త్రీ ఇయర్స్ మఠంలో ఉన్న ఎప్పుడే కానీ ఇటు సైడ్కి అయితే రాలేదు. మళ్ళీ దగ్గరగా పది కిలోమీటర్లే ఉంది. ఇక మొత్తానికి ఈ శివాలయం దగ్గరకు కూడా చేరుకున్నాము. ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ కూడా భోజనాలు అయితే ఉంటాయి ప్రతి కార్తీక పౌర్ణమి నాడు. వర్షం పడడం వల్ల ఎక్కడ చూసినా అన్ని దేవాలయాలు కొద్దిగా బురద బురదగా ఉన్నాయి. దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక అన్నదానాల దగ్గరికి ఒకసారి వెళ్ళి స్వామివారి ప్రసాదం స్వీకరించి అయితే ఇంటికి బయలుదేరిపోవాలి. స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయినాము. ఇదండి ఇవాల్టి వ్లాగ్. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ తప్పనిసరిగా సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అయితే చాలామంది చేయట్లేదు. Please do subscribe, like and comment.